డార్లింగ్ ప్రభాస్ కంఫర్ట్ జోన్కి బాగా అలవాటు పడిపోయారా? అపరిచితులతో మింగిల్ కావాలని అనుకోవటం లేదా? చుట్టూ అందరూ తెలిసిన వాళ్ళుంటే బావుంటుందని భావిస్తున్నారా? సీన్ చూస్తుంటే అలానే ఉంది మరి. ఆయన సినిమాల లైనప్ని గమనించిన వారికి ఈ విషయం చాలా బాగా అర్థమవుతోంది.
ఊపిరి పీల్చుకో డార్లింగ్ అంటూ ప్రభాస్కి సలార్తో హిట్ ఇచ్చేశారు captain Prashanth Neel. First part release అయినప్పటి నుంచి సెకండ్ పార్ట్ శౌర్యాంగ పర్వం మీద హోప్స్ మెండుగా క్రియేట్ అయ్యాయి. పాన్ ఇండియా రేంజ్లో శౌర్యాంగ పర్వం కోసం వెయిటింగ్ బాగానే కనిపిస్తోంది. దాన్ని క్యాష్ చేసుకోవడానికే అన్నట్టు మిగిలిన పనులు పక్కన పెట్టేశారు మిస్టర్ నీల్. సలార్ 2 షూటింగ్కి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందన్నది పృథ్వీరాజ్ చెప్పిన మాట. హిట్ సీక్వెల్లో డార్లింగ్ ని చూడబోతున్నామంటూ హ్యాపీనెస్ ని షేర్ చేసుకుంటున్నారు రెబల్ ఫ్యాన్స్. రాజాసాబ్ షూటింగ్ ఎటూ పూర్తి కావచ్చింది. Patch work, post production work complete చేసుకుని వచ్చే సంక్రాంతికి రిలీజ్కి రెడీ అవుతోంది. రాజాసాబ్ షూటింగ్ పార్ట్ పూర్తి కాగానే సలార్ 2 సెట్స్కి వెళ్తారు ప్రభాస్. ఆ వెంటనే లైనప్లో హను రాఘవపూడి సినిమా, సందీప్ రెడ్డి వంగా స్పిరిట్ ఉన్నాయి. భారీ కథలతో ఇద్దరు కెప్టెన్లు స్క్రిప్ట్లను సిద్ధం చేసుకున్నారనే టాక్ ఉంది కాబట్టి ఈ రెండు స్టోరీలకు కూడా సీక్వెల్స్ ఉండే అవకాశం ఉంది. నాగశ్విన్ డైరెక్షన్లో కల్కి 2 కథ కూడా సిద్ధంగానే ఉంది. ఆల్రెడీ కల్కి 2కి సంబంధించి కొంత పార్ట్ చిత్రీకరణ పూర్తయిందనే వార్తలు వినిపిస్తున్నా మిగిలిన పార్ట్ షూటింగ్ ఎలాగూ ఉంటుంది కాబట్టి కాల్ షీట్లు కేటాయించాల్సిందే. సో ఈ లెక్కన నియర్ ఫ్యూచర్లో డార్లింగ్ మళ్లీ మళ్లీ తెలిసిన వారితో కంఫర్ట్ జోన్లో సినిమాలు చేస్తూ ఉంటారన్నమాట.